అబద్ధాలతో మోసాలతోని చంద్రబాబు రాజకీయ మనుగడ సాగిస్తున్నారని గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే Botsa అప్పల నరసయ్య అన్నారు. గురువారం గజపతి నగరంలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. వెన్నుపోటు దినం కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఏం చెప్తుంటే మేము ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చిందని మాకు అధికారం వచ్చింది. మేము ఒకే ఒక మాట చెప్పాం, మేనిఫెస్టో అంటే మాకు ఒక బైబిల్, ఖురానా, ఒక భగవద్గీత. అంటే ఈ మేనిఫెస్టో అంటే ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇస్తామో ఆ హామీల్ని అమలు చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మా మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా పూజించి, ఒక బైబిల్గా పూజించి, ఒక ఖురాన్గా పూజించి 100కి 99 హామీల్ని అమలు చేసి మళ్ళీ ఎన్నికలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గర్వంగా ఈరోజు గ్రామాల్లోకి వెళ్ళి ఇప్పుడు వెళ్ళినా సరే మీ వీధి మీరు గ్రామాలకి చెప్తేనే దమ్ము సత్తా ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ మీరేం చెప్పాలండి, మీరు ఇచ్చిన మేనిఫెస్టోని ఈ సంవత్సర కాలంలో ఏం హామీ చేసి ఒక హామీ చేశారు, ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేసే బాధ్యత మీరు తీసుకోలేదు. ఈరోజు మీరు ఇచ్చిన మరి ముఖ్యమైన సంతకం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమో డిఎస్సీ మీద పెట్టారు. డిఎస్సీ మీద ఏదైంది, సంవత్సరం అయిపోయింది, ఇంకా దానికి ఏమి ఎప్పుడు ఏం జాబ్ పెడతారో తెలీదు, అదొకటి లేకుండా అయిపోయింది. మళ్ళీ మేము 3 గ్యాస్ సిలిండర్ ఇచ్చాము, ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ప్రజలు మోసం చేశారు. అంటే ఈ విధమైన మోసం జరుగుతున్నారు. ఆగస్ట్ 15 అన్నారు ఏది ఫ్రీ బస్సు, మళ్ళీ ఆగస్ట్ 15 వచ్చింది, మళ్ళీ ఆ ఫ్రీ బస్ ఇస్తారో లేదో తెలియదు, మళ్ళీ దానికి బోర్డు కండిషన్లు పెడుతున్నారు. అప్పుడేమో రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నారు, ఇప్పుడేమో మీ ఊరు దాటి పక్క ఊరికి వెళ్ళడానికి లేదంటారు బస్సు. ఈ విధమైన మాయ మాటలు చేస్తారు. ఎందుకంటే మొన్న ఒక్క ఉదాహరణ చెప్పవచ్చు, మహానాడు ముందు ప్రజలందరూ కూడా మహానాడు రావాలి, మళ్ళీ ఈ అన్ని స్కీమ్స్ ఇవ్వలేదు కాబట్టి ప్రజలు ఎక్కడ రావడం భయంతోనేమో ఎట్టి పరిస్థితుల్లో జూన్ 2వ తారీఖునేమో మేము అమ్మకేమో వందనం ఇచ్చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు మహానాడు ముందు అనౌన్స్ చేస్తే, మహానాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు, నా దగ్గర డబ్బులు లేవు, జూన్ 2వ తారీఖు ఇవ్వలేకపోతున్నాను, జూలైలో ఇస్తా అంటాడు. మళ్ళీ మళ్ళీ మొన్నేమో మళ్ళీ ఆగస్టులో అంటాడు. అంటే ఏ విధంగా ఈ మాటలు మారుస్తున్నారో, అక్కడ ఏదైనా కార్యక్రమం ఉంటే ప్రజలు వంచాలి, మోసం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడూ కూడా అందులోనేమో ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి నోటి మీదే నాలుగు మీద ఉంటుంది చంద్రబాబు నాయుడుకి అబద్ధం ఆడడం ఆయనకు అలవాటు. ఆయన వెనుక మా అబద్ధంతోనే ఈ రాజకీయాల్లో మరి మనుగడ సాగిస్తున్నారు చంద్రబాబు నాయుడు. మరి మా నాయకుడు మేము చెప్పాం, వీడేమో చక్కరగాడండి, దొంగ అండి, వీడి మాటలుగా నమ్మి మనం చేయకపోతే మనం ఇబ్బంది పడిపోతామని చెప్తా మా నాయకుడు నీతి నిజాయితీ బట్టే మేమేమో ఓడిపోయి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.